కాగితాలు రావుగా, కింద పేపర్ ఉండదు.
కాగితాలు చిరిగిపోతాయి, అది పట్టేసి కాగితాలు రావు, పైనుంచే తీసాడు.
అవును, ఆ ప్లాస్టర్ కట్టాడు కనుక మేము రాత్రే
ప్లాస్టర్కి నోట్స్ వస్తాయి. నేనేం అంటలా.
అటు పైనుంచే తీసాడు.
ఇది కదా మరి పట్టుకున్నాడు.
నేను కానీ
4ంటికి లేచి లంజా కొడుకు కోసం 10ంటికి అని అని ఏం చేస్తే సరిపోద్ది కండి. ఎన్ని సంవత్సరాలు జైలు పడింది అని ఏం చేస్తే ఏమండి ఓ మాట కాదురా, ఎందుకు రేపు రిలీజ్ అయినా మళ్ళీ దొంగతనం చేస్తారు. మనీ తీరా
ఉందా చిల్లర దాంట్లో కూడా ఉంది ఇప్పుడు.
దాంట్లో మొత్తం తీసేసా, ఏనా తీసా రూపాయి కాడ లేకుండా ఇగో చీర జాకెట్ చిల్లర కాడ ఏమంటే వేస్తా, డబ్బులు కాడ వేస్తా. మనుషులు వచ్చారుగా
ఆడి బాగుందా?
రారయ్యా, మొత్తం దెంగేసి దెంగేసిన తర్వాత వస్తారు పోలీసు వాళ్ళు అంతే. ఎందుకు వేసేస్తే సరిపోద్దిగా, ఊరేసేది ఇక్కడే వైరు కట్టి ఏంటి కత్తి నరికి అర్థం ఏంటంటే నాకేం కలుపుతున్నాడు కలుపుతున్నాడు. నేను అట్లా చెప్పేసాను. నేను 4ంటికి లేచాం, ఎవరెవరు అయిపోయాను అయిపోయి చెప్పేసా, నీ పని నువ్వు ఉందిరా రామని చెప్పేసా. రామనేమో నీళ్ళు వస్తాయి కదా నువ్వు పట్టుకో అని చూస్తాను. వచ్చాడు, బండి పెట్టాడు. రోజు ఇంటి నుంచి వచ్చేవాడు, ఇంటి నుంచి వచ్చాడు, వచ్చి బండి పెట్టాడు. తప్ప కలిపాడు, ఇగో తప్ప కలిపాడు, ఏమి లేవు, వెళ్ళిపోతున్నాడు. 10 నిమిషాలు.
ఇవాళ ఉదయం 6:30
నేను సరే.
ఈరోజు ఉదయం అండి పొద్దున్నే 6ంటికి ఒక అతను వచ్చి దండం పెట్టుకున్నాడండి. దండం పెట్టుకుంటే అతను ఏం చేస్తున్నాడు అని చెప్పి మా వాళ్ళు గత కొంతకాలంగా ఈ డిబ్బీలో డబ్బులు తగ్గుతూ వస్తున్నాయి. ఎందుకు తగ్గుతున్నాయి అనేది నిన్న గంగానమ్మ సంబరం జరిగినప్పుడు నిన్న సాయంకాలం స్థానికంగా గుళ్ళో వీళ్ళందరూ మాట్లాడుకుంటాం వలన ఊరినే చిన్నగా ఆలోచన వచ్చి ఇతను రోజు వస్తున్నాడు ఏంటి అని చెప్పి మా వాళ్ళు చూశారండి. చూస్తే ఏమైందంటే మామూలుగా ఇతను ఎవరు చూడనప్పుడేమో దండం పెట్టుకుంటున్నాడు, ఎవరన్నా వస్తున్న ఎవరు చూడకుండా ఉంటేనేమో డిబ్బీ దగ్గరికి వస్తున్నాడు, చూస్తేనేమో దీని దగ్గరికి వస్తున్నాడు ఏంటి అని చెప్పి అతను పట్టుకుని అతను బండి చెక్ చేస్తే బండిలో చిల్లర కాగితాలు, చిల్లర అను అయస్కాంతాలు దొరికినాయి. అయితే గత 3 నెలల నుంచి ఇతను ప్రతిరోజు ఉదయం, మధ్యాహ్నం, సాయంకాలం 3 పూటలు వచ్చి దండం పెట్టుకుంటే భక్తుడు అనుకున్నాం, కానీ ఇతను ఇక్కడికి వచ్చి అయస్కాంతంతో దొంగతనం చేస్తాడని తెలియదు. ఈరోజు అతను దొరకటం వలన మా స్థానిక పోలీస్ స్టేషన్కి అప్పచెప్పడం జరిగింది. అలాగే వలన ఆంజనేయ స్వామి గుడికి కొన్ని గుళ్ళకు కూడా ఇతను తీసినట్టుగా కూడా నిర్ధారణ అవుతుంది. దీనిపై తగు చర్య తీసుకోవాల్సిందిగా మేము వలందపాలెంలోని ప్రజలందరూ కోరుకుంటున్నాం. నమస్కారం.
మేము 2-3 నెలల నుంచి రోజు చూస్తున్నామండి. గుడి ముందు వచ్చి ఒక అరగంట సేపు కూర్చున్నట్టు కూర్చొని పూజ చేసుకుంటున్నాడు. సరే ఇలా ఎంతసేపు చేసుకుంటున్నాడు అనుకున్నాం. మళ్ళీ కాసేపు వచ్చి డిబ్బి అక్కడ పోతురాజు ఉంటుంది. ఆ పోతురాజు ఉంటలో చెయ్యి ఒక రోజున ఇలా పెడతా ఉంటుంటే ఏంటి అబ్బాయి డిబ్బి దగ్గర ఇలా పెట్టుకుంటున్నాడు అని అనుకున్నామండి. మళ్ళీ మమ్మల్ని చూసేసరికి బుక్ చదువుకున్నట్టు భగవద్గీత చదువుతున్నట్టు ఫోన్లో చదువుతున్నాడు మంత్రాల కింద చదువుతుందంటే ఇంకా సర్లే ఏమో మళ్ళీ ఏమన్నా అబ్బాయి ఏమన్నా అనుకుంటాడేమో అని అలా మేము 2-3 సార్లు చూసామండి ఆయన.
మాట్లాడొద్దని చెప్పు, మాట్లాడొద్దని చెప్పా దగ్గర.
2-3 సార్లు చూస్తే కూడా నిన్న కూడా సంబరం జరిగిందండి. నేను సంబరం చేస్తే 5:30 కల్లా అందరూ వెళ్ళిపోయారు. అబ్బాయి వచ్చాడు. అబ్బాయి వచ్చేసి మామూలుగా పూజ చేసుకుంటున్నాడు ఎప్పట్లాగా చేసుకుంటున్నాడని చూసారు. మా మనవరాలు చూసి కొంచెం ఏంటి అమ్మ డిబ్బీ కదుపుతున్నాడు అమ్మ, అబ్బాయి డిబ్బీ పంపాడు అని చెప్పిందండి. గబగబా మేము అక్కడ వరకు వచ్చాం. మళ్ళీ ఏమన్నట్టు పెట్టేసి మళ్ళీ పూజ చేసుకున్నట్టు ఏమో ఒకవేళ కదిలిందేమో అట్లాగూ అని అనుకున్నంటే మళ్ళీ మేము వెనక్కి వెళ్ళిపోయాం.
మాట్లాడొద్దని చెప్పా, మాట్లాడొద్దని చెప్పా. వెళ్ళి దగ్గరికి వెళ్ళి చెప్పు,
వెనక్కి వెళ్ళిపోయి మళ్ళీ పూజ చేసి కొబ్బరికాయ దొరుకుతుందా అన్నాడు. కొబ్బరికాయ ఉందన్న కొట్టి గుడి దగ్గరికి వెళ్ళాడు, కొబ్బరికాయ తెచ్చాడు, కొట్టాడు, మంచోళ్ళ కనిపించినట్టు చేశాడు.
మాట్లాడచ్చు.
ఇక రాత్రి వచ్చి వెళ్ళి డిబ్బీ లెక్క పెట్టుకునేసరికి అందులో మా తెలిసిన ఆయన ఒక 10,000 రూపాయలు అందులో కట్ట కింద వేసాను అని చెప్పాడు. ఇదేంటి 10,000 రూపాయలు కట్ట మిస్ అవ్వడం ఏంటి అని అనుకునేసరికి అప్పుడు అనుమానం వచ్చింది. ఆ అబ్బాయి డిబ్బీ వదిలేడు, డిబ్బీ ఊపాడు అంటే ఆ అబ్బాయి తీస్తున్నాడు, మేము గత 2-3 నెలలుగా చూస్తున్నాం అబ్బాయిని, రోజు అక్కడే కూర్చుంటున్నాడు అని అనుమానం వచ్చి ఆ అబ్బాయిని ఎట్టగైనా ఇక్కడ పట్టుకోవాలి అనేసి అని ప్రొద్దుటే రోజు 6:30 కల్లా వస్తాడండి. వస్తుంటే ఈ రోజు కూడా అదే టైంకి ఉన్నాము.
అబ్బాయి ఎక్కడ అబ్బాయి అమ్మ?
ఎక్కడ అబ్బాయి అన్నది తెలియలేదండి, కాబట్టి రోజు వస్తున్నాడు.
బొమ్మలు అంటున్నాడు.
ఇప్పుడు అడిగితే చెప్తున్నాడండి, బైపాస్ రోడ్లో ఉంటాము అని చెప్తున్నాడండి.
ఒక్క నిమిషం ఉండమ్మా.